sriram జన్మించినది భూలోకమా స్వర్గలోకమా? వేదాలు ఏమంటున్నాయి? ప్రతి హిందువుకు రామాయణం ఎంతో ప్రీతిపాత్రం. sriram మనకు ప్రియమైన దేవుడు. కాని రామాయణాన్ని పఠిస్తూ ఉండగా మనసులో ఒక ప్రశ్న తలెత్తుతుంది: రాముడు నిజంగా భూమి మీద జన్మించారా లేక స్వర్గంలో జన్మించారా? ఇలాంటి విశేషమైన విషయాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. భారతీయ సాంప్రదాయము ప్రకారం రాముడు భూమి మీదే అయోధ్యలో దశరథుడు మరియు కౌసల్యమ్మల వద్ద జన్మించాడు అనే నమ్మకం ఉంది. ఇదే కారణంగా మనం ప్రతి ఏడు శ్రీరామనవమిని ఘనంగా జరుపుకుంటాము. కానీ వేదాలు ఏమంటున్నాయో చూద్దాం. వేదాలలో దేవతలు భూలోకంలో దర్శనమిస్తారని, అవతారాలు ఎత్తుతారని ప్రస్తావించబడింది. ఋగ్వేదంలోని కొన్ని శ్లోకాలు అవతారాలు భూమిపై ప్రదర్శించబడే విధానాన్ని సూచిస్తాయి. అయితే రాముని భూమిపై జననం గురించి స్పష్టంగా పేర్కొనబడలేదు. ఉపనిషత్తులలో కూడా ఈ అంశంపై కొన్ని సంజ్ఞలు కనిపిస్తాయి. అవతారాలు అనేవి పరమాత్మ స్వరూపంగా స్వర్గం నుంచి భూలోకానికి దిగినట్లు వివరణలు ఉంటాయి. భూలోకానికి స్వర్గలోకానికి మధ్య ఉన్న సంబంధంను అర్థం చేసుకోవాలి. విష్ణువు యొక్క ప్రతి అవతారం, మత్స్యావతారం నుండి రామావతారం వరకు అంతా దైవశక్తి భూమిపై ప్రకటనలుగా భావించబడతాయి. రాముడు పరబ్రహ్మ స్వరూపం. భూమిపై జన్మించినప్పటికీ ఆయన శక్తి స్వర్గానికి చెందింది. ఆయన అవతారం ధర్మరక్షణ కోసమే భూమిపై ఏర్పడింది. రాముడు ధర్మరక్షకుడిగా భూలోకానికి వచ్చారు. పురాణాలు, వాల్మీకి రామాయణం మరియు ప్రాంతీయ కథనాలు కూడా ఈ అంశాన్ని బలపరుస్తాయి. రాముడు భక్తులకు ఆదర్శం మాత్రమే కాదు, ధర్మానికి మార్గదర్శి కూడా. ఈ నేపథ్యంలో రాముడు ఎక్కడ జన్మించాడన్నది కంటే ఆయన జీవితం, బోధనలు, ధర్మపరిష్కారమే మన జీవితానికి ప్రధాన మార్గం. ప్రతి ఒక్కరూ రాముని ధర్మాన్ని, నిజాయితీని జీవితంలో అనుసరించాలి. మీరు రాముని జన్మస్థలంపై ఎలాంటి అభిప్రాయాలను కలిగి ఉన్నారు? మీరు దాని గురించి ఏమనుకుంటారు? కామెంట్స్లో మీ ఆలోచనలను పంచుకోండి. ఈ వీడియోను షేర్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, రామభక్తులు తప్పక ఆసక్తిగా చూడగలరు. ఈ విధంగా మరిన్ని ఆధ్యాత్మిక, భావనాత్మక విషయాలు తెలుసుకోవాలంటే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులతో ఈ వీడియోని షేర్ చేయండి. శ్రీరాముని ఆశీర్వాదం మీపై ఉండాలి.